పినాకి అని పిలుస్తారు తర్వాతి నామంలో స్వామి ఈ పినాకీ అన్న నామం చాలా చిత్రమైంది ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే మీరు రామచంద్రమూర్తి యొక్క మూర్తిని చూస్తే ఆయన చేతిలో కోదండాన్ని పట్టుకుని ఉంటారు అది ఆయన యొక్క అసలు ఆ కోదండాన్ని విడిచిపెట్టి కూర్చున్నటువంటి మూర్తి చాలా అరుదుగా ఉంటుంది అసలు కోదండం చేతిలో లేకుండా ఎప్పుడూ ఉండదు చేతిలో కోదండం పట్టుకున్నటువంటి పరమశివమూర్తి నాకు తెలిసి అక్కడ కనిపించదు శంకరుడు కోదండం పట్టుకుని నిలబడినట్టుగా రథం మీద మీలో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఫోటోని చూసుకున్నారా చూసి ఉంటే సభకి తీసుకురండి మేము సంతోషిస్తాం అలా ఎప్పుడైనా చూశారా అలా చూడను చూడడం కూడా కొంచెం కష్టం ఎందుకంటే ఆయన పట్టుకునేటటువంటి ధనస్సు సామాన్యమైన ధనస్సు కాదు పర్వతాన్ని ధనస్సుగా పట్టుకుంటాడు శ్రీ మహావిష్ణువు చేసేటటువంటి రాక్షస సంహారానికి శంకరుడు చేసేటటువంటి రాక్షస సంహారానికి ఒక చిన్న తేడా ఉంటుంది శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేసేటప్పుడు ఆ రాక్షసుడు ఏ వరాలు కోరుకున్నాడో దానికి మినహాయింపుగా చంపడానికి వీలైనటువంటి శరీరాన్ని స్వీకరిస్తాడు శంకరుడు రాక్షస సంహారం చేస్తే తాను ఎలా ఉన్నాడో అలాగే ఉండి చేస్తాడు అంటే ఉన్నదొక్క పదార్థమే నేను రెండు పదార్థములుగా మాట్లాడటలేరు ఈయన కొంతమందిని రాక్షసుల్ని సంహరించారు సంహారం అని ఒక అద్భుతమైన ఘట్టం ఎదరు వస్తుంది ఏదో ఒక రోజున మీరు విందురు అటువంటి సంహారం చేసినప్పుడు శంకరుడు వేరొక రూపాన్ని తీసుకుని సంహారం చెయ్యరు ఆయన ఏ రూపంతో ఉంటారో అటువంటి సగుణమైన రూపంతోటే అందరూ ధ్యానం చేసే రూపంతోటే సంహారం చేస్తారు కానీ శివుడు ధనస్సు పట్టుకున్నట్టుగా మూర్తిని సాధారణంగా ఎక్కడా ఎందుకు చూపించరు ఏ ఋషి కూడా అలా ఋషి ఒక ధనస్సు పట్టుకున్నటువంటి పరముడు పరమశివుని యొక్క చిత్రపటాన్ని ఊహ చేసి గీసి చూపించేటటువంటి ప్రయత్నం బహుశా లోకంలో ఎందుకు జరిగి ఉండదు మీరు ఆలోచించండి ఈ మాట మీకు బాగా అర్థమైతే పినాకీ అనేటటువంటి నామము యొక్క అర్థము మీకు బాగా తెలుస్తుంది ఈ నామం అర్థమైతే నేనైతే అంటాను అసలు మన జీవితంలో కష్టము సుఖము అనేటటువంటి రెండు మాటలకు సంబంధించిన ఒక లోతైన భావన మీకు తెలిసిపోతుంది మీరు చూడండి శంకరుడు ధనస్సు పట్టుకున్నాడు అని మీకు ఎలా తెలుస్తుంది అంటే శాబ్దికముగా తెలుస్తుంది వేదము వలన తెలుస్తుంది వేదమనగా యజుర్వేదములో ఉంది మనకి రుద్రాధ్యాయం ఈ రుద్రాధ్యాయం ప్రారంభం చేస్తూనే ఒక మాట అంటుంది ఏమంటుందంటే నమస్తే రుద్రమన్యవ ఇషవే నమ నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతే నమ శివ తమా శివం బివాతవ తా నో రుద్రమృడయా అని ప్రారంభం చేసింది ఆ తర్వాత అనువాకాలు పెడతాయనుకోండి ఇది ప్రారంభం చేసినప్పుడు నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమ అంది ముందు ఓ రుద్రుడా రుద్రుడంటే అందాక శివుడే ఓ రుద్రా ఏమిటా కోపం మా మీద అంత కోపంగా ఉన్నారేమిటి స్వామి మీ కోపానికో నమస్కారం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమహాది నిహిత్ర నమస్కారం అంటారు ముందు ఆ కోపం చూసి భయమేసి నాన్నగారండి నాన్నగారండి నేనేం చేయలేదు నాన్నగారండి అని ముందు నాన్నగారండి వెనక నాన్నగారండి పెట్టి పిల్ల మాట్లాడితే నాన్నగారి దగ్గర తొందరగా ఎలాగోలా నాలుగు మాటలు నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారు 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 అంటే నాన్నగారు లేకలేక పుట్టిన ఒక్కగానొక్క ఆడపిల్ల అక్క పేరు పెట్టుకున్నానని గబాల్న చల్లబడిపోయి అనవలిసినంత గట్టిగా ఏమి అనడన్న చమత్కారం తెలుసుకున్న పిల్ల తప్పు చేసినప్పుడు ముందు వెనక నాన్నగారు కలిపినట్టు భక్తులు శంకరుణ్ణి పిలిచినప్పుడు నమస్తే రుద్రమన్యువత ఇషవే నమ ఈశ్వరామి మీ కోపానికో నమస్కారం ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి మీరు రుద్రాభిషేకం చేయడం మొదలు పెడుతూ ఏమంటున్నారు ప్రసన్నుడైన మూర్తికి మీరు నమస్కారం చేయట్లేదు మీ కోపానికి నమస్కారం అండి అంటే ఆయన కోపంగా ఉన్నారా లేరా మీ కోపానికి నమస్కారం అంటే ఆయన శాంతంగా ఎందుకు ఉన్నారండి కోపంగానే ఉన్నారు ఇప్పుడు కోపంగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చేస్తారు కోపంగా ఉన్నవాడు తన చేతిలో ఉన్నటువంటి ఆయుధము నుంచి బాణములను విడిచిపెడతాడు ఇవి మిమ్మల్ని రోధింప చేస్తాయి అంటే ఏడిపిస్తాయి ఎందుకు అలాగా ఎందుకు ఆయన అలా ధనస్సు పట్టుకోవాలి మీరు ఒక్కసారి ఆలోచించండి తండ్రికి సహజంగా కూతురు అంటే ఎనలేని ప్రేమ అంత ప్రేమ ఉన్న తండ్రి ఒకరోజు కూతుర్ని దెబ్బలాడాడు గట్టిగా ఎందుకు దెబ్బలాడాడు ఏదో తప్పు చేసింది పిల్ల ఏదో తప్పు చేసింది కాబట్టి తండ్రి దెబ్బలాడాడు అది కూడా తెచ్చి పెట్టుకున్నాడు కోపాన్ని ఇలా దెబ్బలాడకపోతే కుదరదు మళ్ళీ పిల్ల ఇలాంటి తప్పు చేయకూడదు అందుకుని దెబ్బలాడాలి నేను అందుకుని దెబ్బలాడుతున్నాడు ఆయన కాబట్టి ఇప్పుడు ఆయన దెబ్బల కోపంగా ఉన్నాడు అంటే ఏమిటి శిక్ష వేస్తాడు ఆయన తప్పకుండా ఓ దెబ్బ కొట్టచ్చు అయితే ఓ గిల్లచ్చు ఏదో ఒకటి చెయ్యొచ్చు రుద్రుడు మిమ్మల్ని అలా ముట్టుకోవడం అలా కొట్టడం అలా గిల్లడం చేయడు ఆయన ఏం చేస్తాడు తన చేతిలో ఒక ధనస్సు పట్టుకుని ఉన్నాడు అదే మేరు పర్వతం బంగారు ధనస్సు దాన్ని చిత్రించడం కూడా కష్టం ఇప్పుడు ఆ ధనస్సులోకి ఏం చేస్తాడు రెండు పక్కల బాణాల యొక్క తూణీరములు ఉన్నాయి ఆయన దగ్గరే ఈ చేత్తో పట్టుకుని ఈ చేత్తోన్నా బాణం తీస్తాడు ఈ చేత్తో పట్టుకుని ఈ చేత్తో చేత్తోన్నా బాణం తీస్తాడు ఇప్పుడు మీరు ఆయన వంక చూసేటప్పటికే భయంతో వణికిపోతున్నారు అసలు అటు దీన్ని ఘోర రూపము అంటారు ఈశ్వరుడు ఈ ఘోర రూపంతో నిలబడి ఏం చేస్తాడు ఇంకా ఇలా తీయడానికి సిద్ధంగా ఉన్నాడు తీసి ఎక్కువ పెట్టాడో ఉత్తర క్షణంలో ఫలితమేమి మీ కన్నుల వెంట అశ్రుధారలు కారుతాయి ఎందుకు అసలు అలా బాణం వేయడమైనా ఎందుకు అలా బాధ పెట్టడం తండ్రే జగత పితరవ్వందే వందే పార్వతీ పరమేశ్వరవు అని పిలుస్తున్నామే అటువంటి వాడు ఎందుకు అలా బాధ పెట్టడం ఏం తండ్రి కూతురుని ఎందుకు బాధ పెట్టాడు కూతురు ఏడిచేట్టు ఎందుకు మాట్లాడాడు దిద్దడానికి అలాగే మీరు చేసిన పాపము యొక్క ఫలితము ఉన్నది మీరు ఏడిస్తే తప్ప బాధపడితే తప్ప ఆ పాపం పోదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మిమ్మల్ని ఏడిపించాలి ఏడిపించడానికి ఏం చేస్తున్నాడు తీస్తున్నాడు ఆ బాణాలు ప్రాజ్ఞత కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఈ శరీరంతో నేను ఉన్నాను అంటే నేను పాపము చేశాను పుణ్యము చేశాను నిన్నటి రోజు మీకు చెప్పాను మీరు ఈ శరీరంతో ఈ లోకంలో ఉన్నారంటే మీరు సుఖాన్ని దుఃఖాన్ని కూడా అనుభవిస్తారు తప్పు చేసేశారు ఆ విషయంలో సందేహం లేదు కాబట్టి దుఃఖం అనుభవించాలి అంత దుఃఖాన్ని నేను అనుభవించలేను నేను పాపం చేశానన్న విషయంలో మాత్రం నీతో వాదించడానికి నేను సిద్ధంగా లేను పాపము చేసి ఉన్నాను కానీ నన్ను అంత ఏడిపించద్దు నేను తట్టుకోలేను నేనంత ఏడిస్తే ఏమవుతుందో తెలుసా నీ పాదముల ఎందు విస్మృతి కలుగుతుంది నేను ఆ ఏడుపులో ఉండిపోతాను ఏదో బాధ కలుగుతుంది నా మనస్సుకి ఆ బాధలో నేను ఉండడంలో కొంతకాలము నా జీవితంలో నీ పాదములకు దూరం అయిపోతాను నిష్ఠతో నీ పాదములు పట్టుకోలేని స్థితి నాకు వచ్చేస్తుంది కాబట్టి ఈశ్వర మీ కోపానికో నమస్కారం ఈశ్వర మీ ధనస్సుకో నమస్కారం ఈశ్వర మీ బాణములకో ధనస్ నమస్కారం మీరు ఏం చేస్తారో తెలుసా యాత యశు శివ తమా శివం బే ధను మేము సంతోషించే బాణాలు వేయండి సంతోషించే బాణాలు కూడా ఉంటాయండి బాణం వేయడం అంటే దుఃఖం కలుగుతుంది కానీ సంతోష పెట్టే బాణాలు దుఃఖం పెట్టే బాణాలు అని రెండు బాణాలు ఉంటాయండి అంటే ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు కొట్టేటప్పుడు ఇలా మొహం ప్రతి ఇలా కొట్టాడు అనుకోండి ఏడవాలి మంచి సంతోషంగా తండ్రి వచ్చేసావా స్న పొంగిపోతున్నాను రా నీ కూతుర్ని చూసుకుని కొట్టాడు వీప్ మీద ఇప్పుడు దెబ్బ తగిలింది కానీ ఇప్పుడు ఆ చురుక్కు అనిపించట్లా కూతురికి కళ్ళంబట ఇప్పుడు నీళ్ళు వచ్చాయి నాన్నగారండి మీరు నన్ను అన్ని మాట్లు కోరినందుకు మీ మనస్సు పొంగిపోయేలా నేను ఐదేళ్లు సంగీతం నేర్చుకుని కీర్తన పాడానండి మీ మనస్సు ఇవాళ రంజిల్లింది నా జీవితానికి చాలంది కూతురు ఇప్పుడు కొట్టాడు అప్పుడు కొట్టాడు అప్పుడు కొట్టినప్పుడు కళ్ళంబటి నీళ్ళు వచ్చాయి అప్పుడు కొట్టినప్పుడు కళ్ళంబటి నీళ్ళు వచ్చాయి ఈ కొట్టిన కళ్ళంబట నీళ్ళు ఏమున్నాయో అవి వచ్చేట్టు కొట్టు మమ్మల్ని అంటే అలా ఎలా చేస్తాం మరి పుణ్యం ఏది నాకు పుణ్యం లేదు కదా ఆ పుణ్యం లేకుండా అలా నీకు సుఖం ఎలా ఇస్తాను అంటావేమో నిన్నటి రోజున మహేశ్వర శబ్దానికి మేము ఏం చెప్పాం నువ్వు సర్వస్వతంత్రుడమని చెప్పాం మేము చేసిన పుణ్యం ఏది లేకపోతే ఈ లోకంలో ఎందుకున్నావు సుఖము దుఃఖము అనుభవించడానికి ఈ లోకంలోకి వచ్చాం కాబట్టి ఏదో ఇంత పుణ్యం ఉందిగా మాకు నువ్వు తలుచుకుంటే ఈ ఇంత పుణ్యాన్ని అబ్బో ఎంత పుణ్యమో ఎంత పుణ్యమో ఎంత పుణ్యమో ఎంత పుణ్యం చేశాడో అని మమ్మల్ని పైకెత్తి మా జబ్బసరి చేటంతటి వాణ్ణి చేసి నన్ను నీ భక్తుణ్ణి చేసుకుంటే ఎవరైనా అడ్డొచ్చారా అలా చేసుకో నన్ను నీ త్రోమలో పెట్టుకో దీన్ని మార్చాడండి దూర్జటి శ్రీశైల భజింతునో యభు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కొవోధను మహాకాళేశు పూజింతునో నా శీలంబణువైన మెరువణు సంరక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ఇందులో ఉన్న యాత య శివ తమాను శివాతవ తో రుద్రమృడయా ఈ మంత్రాన్నే తీసుకున్నాడు ఆయన కాబట్టి ఈశ్వర మమ్మల్ని అలా కృప చెయ్యండి ఇప్పుడు ఈ ధనస్సుకి ఆ ధనస్సుకి మార్పు ఉందా లేదా అది ఘోర రూపం ఇది అఘోర రూపం అంటే ఇప్పుడు ఆయన ప్రసన్నుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు మొదటిది ఘోర రూపం ఘోర రూపం వదిలే శాంత రూపాన్ని స్వీ స్వీకరించు మా పట్ల ప్రసన్నుడివి తండ్రి అని అడుగుతాం అసలు పినాకము అన్న శబ్దాన్ని మీ జీవితానికి అన్వయం చేసుకోవడానికి రుద్రం ప్రారంభం ఇలాగే మాట్లాడి ఇది అసలు ధనస్సు ఈ ధనస్సుని మీరు అన్వయం చేసుకోవాలి జీవితంలోకి నేను ఏది చేస్తే ఘోర రూపంతో ఈశ్వరుణ్ణి చూడవలసి వస్తుంది అలా చూడడం ఎందుకు నాన్నగారండి నాన్నగారండి నిజమే తప్పైపోయింది నాన్నగారండి అంత కోపంగా చూడకండి నాన్నగారండి ఆ ధనస్సు పక్కన పెట్టేయండి మళ్ళీ మీరు నన్ను పూర్వం చూసినట్టుగా ప్రసన్నంగా నన్ను చూడండి నాన్నగారండి అని చెప్పుకోవలసిన రోజు నీ జీవితంలో ఎందుకు రావాలి అసలు ఎప్పుడూ నీ తండ్రి నేను ఎలా చూసాడో అలా చూసేటట్టు నువ్వు ఎందుకు ఉండలేవు ఇది నీకు అర్థమైతే నీ తండ్రిని ఎప్పుడూ శాంత రూపంతో చూడాలని నువ్వు అనుకుంటే ప్రతిరోజు రుద్రపారాయణం నువ్వు చేస్తే ఆయన చేతిలో అలా చూడవలసిన అవసరం నీకు కలగకూడదు నువ్వు శాంతముగా ఉన్నటువంటి శివదర్శనాన్ని కోరుకున్న వాడవై ఉండాలి ఇప్పుడు చూడండి ఆయన ఏం చేస్తున్నాడు ఈ రెండు ధనస్సులు పట్టుకుని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి శివతత్వం చాలా గంభీరంగా ఉంటుంది ఒక దుఃఖాన్ని ఇచ్చాడు పరమభక్తుడు అనుకోండి ఆయన దుఃఖం రాలేదనుకోండి అప్పుడు శివుడు కటాక్షించినట్లు అని మీరు అనుకుంటున్నారా అలా ఏముండదు కటాక్షం అంటే ఎలా ఉంటుందో అండి చేయవలసినటువంటి హాని చేస్తాడు కానీ దాని వలన మీరు కంటికి మంటికి ఏకధారగా ఎడవలసిన అవసరం లేకుండా చేస్తాడు ఇది గమ్మత్తుగా ఉంటుంది ఎలా ఉంటుందంటే ఒక పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడు వాడి కాలు కారు ఫ్రాక్చర్లు అయ్యి చూసిన డాక్టర్ గారు అన్నారు అసలు వీడి తల పగిలిపోలే పడిపోతాయన్నారు తల పగలకుండా కాలు విరగొట్టు వదిలిపెట్టాడు ఇప్పుడు అందులో ఏముంది తండ్రి ఏడ్చాడా లేదా అయ్యో వీడి కాలు విరిగిపోయింది కొడుక్కను మూడు నెలలు ఏడ్చాడు వాడు కట్టేసుకు పడుకుంటే కానీ తలే పగిలిపోయి ఉంటే జీవితాంతం ఏడవాలి అలా ఏడవలసిన అవసరం లేకుండా మూడు నెలలు ఏడ్చేట్టుగా తీసాడు ఎందుకు తీశాడు రోజు ఇలా చెప్పుకున్నాడు కాబట్టి శివ శరవ్యాయా తవ రుద్రమృడయా అని చెప్పాడు ఈశ్వర నేను తప్పకుండా తప్పు చేసి ఉంటాను అందుకే ఈ ఉపాధిలో ఉన్నాను కానీ ఘోరమైన శిక్ష నాకు వెయ్యకు శిక్ష అనుభవిస్తాను కానీ ఆ శిక్ష ఎలా ఉండాలంటే నీ పాదార యందు స్మృతిని పోగొట్టేటటువంటిది కాకూడదు అటువంటి శిక్ష నాకు వెయ్యి అని అడిగాడు ఇప్పుడు వాడు తట్టుకోగలిగినంత శిక్షని వేస్తాడు అలా వేస్తే అంత శిక్ష ఎందుకే లేదు అని మీరు నేను అడగలవా ఆయన స్వతంత్రుడు మహేశ్వరుడు కాబట్టి ఇప్పుడు ఏమైంది దీని వలన మీ పాపం పోయిందా లేదా ఇప్పుడు మీరు కేవలము ఘోర రూపంతో ఈశ్వరుడు శిక్ష వేసిన తామసికుడు అని మీరు చెప్పకూడదు ఎందుకు చెప్పకూడదు అంటే ఈశ్వరుడు అలా మీకు శిక్ష వేసేయడం వల్ల మీ పాపం పోయింది చెయ్యరానంత ఘోరమైన నేరాలు చేశాడండి అన్ని నేరాలు చేసిన రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టారు ఇప్పుడు ఆయన బామూలుగా అందరితో పాటు జీవనం చేసుకుంటూ బయట తిరుగుతున్నాడా తిరగట్లేదా తిరుగుతున్నాడు కోర్టు ఆయనకి మరణ శిక్ష వేసింది రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టాడు ఆయన శిక్ష అనుభవించేసినట్టేనా కాదా చేసిన నేరానికి ఇంకా మళ్ళీ ఎప్పుడైనా పటికిపోతారేమో అన్న భయం ఉంటుందా ఉండదు రాష్ట్రపతి ఉదారుడై పెట్టిన క్షమాభిక్ష చేత విడుదలైనటువంటి ఖైదీ ఎంత పాపం చేసినా కొట్టుకుపోయినట్టు ఎంత పాపం చేసిన వాడైనా ఈశ్వరుడి పాదములు పట్టుకున్నవాడైతే ఆయన పాదముల ఎందు విస్మృతి కలగవలసిన అవసరము లేని రీతిలో తప్పించి వాడు భరించగలిగినంత దుఃఖాన్ని మాత్రమే ఇచ్చి తప్పిస్తాడు కాబట్టి మీకు ఇప్పుడు శిక్ష వెయ్యడంలో కూడా ఆయన ఒక తండ్రి బిడ్డన్ని చూసుకున్నట్టు చూసి కొడతాడు తండ్రి కొడతాడు కొడుకుని కానీ చిన్న పిల్లవాడిని తండ్రి కొట్టడంలో ఎంత జాగ్రత్త తీసుకొని కొడతాడో తెలుసా అండి వాడు నిలబడితే ఎక్కడ పడితే అక్కడ కొట్టడం చే చెయ్యింది కదా అని ఆ పిల్లాన్ని నెత్తి మీద అక్కడ ఏం కొట్టేడు తండ్రి లేది ఏది అని లెంప మీద కొడతాడు చెంప మీద ఎందుకని ఇక్కడ కొడితే పిల్లవాడికి ఏం ప్రమాదం రాదు గోబ మీద కొట్టేశాడు అనుకోండి పిల్లవాడిని ఈయనే పరిగెత్తాలి పదిహేను రోజులు ఇంటెన్సివ్కి వెయ్యన్నిటికి అందుకని ఏ తండ్రి తన బిడ్డడి గోబ మీద కొట్టుకోడు తన ఏ తండ్రి అయినా తన బిడ్డని రక్షించి శిక్షయందు రక్ష వేసేటప్పుడు చెంప మీద మాత్రమే కొడతాడు అది కూడా దాటిపోయాడు అనుకోండి తండ్రి కోపం అవధులు మీరిపోయేటట్టుగా కొడుకు చేస్తే అప్పుడేమో వాడి యొక్క చేత తండ్రి చెయ్యి గోప మీద తగులుతుందేమో కానీ ప్రయత్నపూర్వకంగా గోప మీద కొడతానన్న తండ్రి ఉండడు మీరు అలా ఉండాలని అనుకుంటే ఆయన తండ్రిగా ఉండడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఈశ్వర మేం పాపం చేశాం మీరు ఈ ధనస్సుతో మాకు కనపడద్దు మీరు ప్రసన్నమూర్తి అయి కనపడండి ఇప్పుడు మీరు చూడండి శిక్ష వెయ్యడంలో కూడా ఔదార్యం ఉన్నదా లేదా ఉన్నదనే కదా మీరు ఒప్పుకోవాలి అసలు సనాతన ధర్మం మనకున్న చాలా గొప్పతనం ఏమిటో తెలుసా అండి మీరు చేసే పాపానికి ఫలితం ఇచ్చేవాడు ఒకడు మిమ్మల్ని భయపెట్టడానికి మీ భయం తీయడానికి ఒకడు ఇద్దరు ఉండరు భయకృప్ భయనాశన భయాన్ని సృష్టించేవాడు పరమాత్మే భయాన్ని తీసేసేవాడు పరమాత్మే ఇది సనాతన ధర్మమునందున్నటువంటి జీవధార మీరు చాలా జాగ్రత్తగా చూడండి మీకు కష్టం వచ్చింది అనుకోండి ఎవరిచ్చారండి మీకు ఈ కష్టం అని అడిగారు అనుకోండి ఎవరిచ్చారు భగవంతుడే ఇచ్చాడు మీకు ఈ కష్టం తప్పింది అనుకోండి ఎవరిచ్చారు ఈశ్వరుడే ఇచ్చాడు ఆ కష్టాన్ని కాలంలో మీరు మర్చిపోయేటట్టుగా చేసిన కాలస్వరూపుడెవడు ఈశ్వరుడే గురుస్వరూపి అయి మళ్ళీ వచ్చి మీ మనస్సుకి చి వచ్చిన గాయాన్ని మాన్పించి మిమ్మల్ని యథామార్గమునందు మళ్ళీ తిప్పినవాడెవరు ఈశ్వరుడే కాబట్టి ఈశ్వరుడు యొక్క కారుణ్యమునకు అంతులేదు కాబట్టి ఇప్పుడు శాస్త్రం అంది ఆయన పట్టుకున్న ధనస్సు శిక్ష వేస్తోందా రక్ష చేస్తోందా శిక్ష నా మాటే లేదు రక్షణే ఉన్నది నీ పాప ఫలితాన్ని అంత తేలికగా తీస్తున్నాడు ఆయన లేకపోతే ఈ పాపం అంతా ఉండిపోతే నువ్వు ఎంత ప్రమాదకరమైన స్థితికి వెళ్ళాలి అలా ఉండకుండా తీసేస్తున్నాడు